Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఈ ఒక్కటే నువ్వు అలవర్చుకున్నావంటే, ఈ ఒక్కటే నువ్వు పాటించావంటే జీవితంలో నువ్వు ఏది కోరితే అది నీ దగ్గరకు వస్తుంది, ఏదైనా నువ్వు సాధించగలవు అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశం మనకు అందిస్తున్నారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారని ఈ వీడియోలో చూద్దాం. మనకు బాబాగారు నార్మల్గా అందించిన రెండు ఒక అద్భుతమైన వజ్రాల లాంటి ఒక మాటలు శ్రద్ధ, సబూరి, ఓపిక, నమ్మకం. ఆ ఓపిక, నమ్మకం ఈ రెండింటిని మనం మనలో అలవర్చుకున్నామంటే తప్పకుండా మనం కోరిందనేది మనకు వస్తుంది. ఎవరైతే ఓపికగా ఉంటారో వాళ్ళకి తప్పకుండా వాళ్ళు ఏదైతే అనుకున్నదనేది ఏ ఏదైతే ఆశిస్తారో తప్పకుండా జరుగుతుంది. అలాగే దాంతోపాటుగా నమ్మకం, ఒకటి వస్తుంది, జరగాలి, జరుగుతుంది, నాకు జరిపిస్తారు అనేది ఒక నమ్మకాన్ని మనలో పెంచుకున్నామంటే ఆ నమ్మకమే మనల్ని గెలిపిస్తుంది. అది ఏంటి అని చెప్పి బాబాగారి సందేశంలో కొన్ని ఉదాహరణలతో మీకు చెప్తానండి. తీయటి నీరు నింపుకున్న బావి మౌనంగానే ఉంటుంది, కానీ ఉప్పుని నింపుకున్న సముద్రం మాత్రం ఎల్లప్పుడూ గర్జిస్తూనే ఉంటుంది. అలాగే అజ్ఞాని అరుస్తూనే ఉంటాడు, కానీ జ్ఞాని మౌనంగా ఉంటాడు. సముద్రపు నీరు తాగటానికి పనికి రానట్లే అజ్ఞాని మాటలు కూడా విలువలేని మాటలే అవుతాయి. ఎప్పుడు కూడా అజ్ఞాని మాటలనేవి తప్పకుండా ఎవ్వరూ కూడా గుర్తించరు. ప్రతి అనుభవం జీవితంలో ఏదో ఒక చోట తప్పకుండా మనకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ అనుభవం అంత సులభంగా రాదు, అనుభవిస్తేనే వస్తుంది తప్ప సులభంగా ఏది కూడా రాదు. ఎవరి కన్నీళ్లతోనో దాహం తీర్చుకోవాలని అనుకోవడం ఎంత మాత్రమూ సబబు కాదండి. ఒకరి కన్నీళ్లతో దాహం తీర్చుకోవాలనుకోవటం మంచిది కాదు. ఏదో ఒకరోజు దానికి ఫలితం తిరిగి వచ్చి నీ కడుపునే మంట పెట్టడం అనేది తప్పకుండా జరిగి తీరుతుంది. దెబ్బలు తిన్న రాయి విగ్రహంగా మారుతుంది, కానీ దెబ్బలు కొట్టిన సుత్తి ఎప్పుడూ సుత్తిలానే ఉంటుంది, సుత్తిలానే ముగిలి మిగిలిపోతుంది. ఎదురు దెబ్బ ఎదురు దెబ్బలు తిన్నవాడు మాత్రమే ఆ నొప్పి విలువ తెలుసుకుంటాడు, మహనీయుడు అవుతాడు, గొప్పవాడు అవుతాడు. కానీ ఇతరులను ఇబ్బంది పెట్టేవాడు ఎప్పుడు కూడా ఎదగలేడు. ఇది అక్షర సత్యం. ఇతరులను ఇబ్బంది పెట్టేవాడు ఎప్పుడూ ఉన్న చోటనే ఉంటాడు, కానీ మంచి స్థాయికి ఎదగలేడు. అలాగే బలం ఉన్నవాడే గొప్పవాడైతే వాలిని మించిన బలవంతుడు లేడు. చదువుకున్నవాడే గొప్పవాడైతే రావణుడు మించిన వాడిన పండితుడు లేడు. గుణం ఉంది కాబట్టే రాముడు గొప్పవాడయ్యాడు. కాబట్టే నీ గొప్పవాన్ని నీ గొప్పతనాన్ని నిర్ణయించేది నీ గుణం మాత్రమే అవుతుంది బిడ్డ.
మహాభారతంలో ద్రౌపదికి స్వయంవరాన్ని నిర్ణయించారు. అంతకుముందే కృష్ణుడు అర్జునుడితో చెప్పాడు, బాణాన్ని ఏకాగ్రతతో గురిపెట్టాలి అని, మనసుని లగ్నం చేసుకుని చేపకంటిలోకి తీక్షణంగా చూడాలి అని, అప్పుడు విజయం తప్పక లభిస్తుంది అని చెప్పాడు. అప్పుడు అర్జునుడు అంటాడు, అన్నీ నేనే చేస్తే మరి నువ్వేం చేస్తావు కృష్ణ అన్నాడు. అప్పుడు కృష్ణుడు చెప్పాడు, నీవు చేయటానికి సాధ్యపడనిది నేను చేస్తాను, కాబట్టి నీకు చేతనైన అన్ని పనులు నువ్వు చెయ్యి, నీకు ఏదైతే వస్తుందో అది చెయ్యి అన్నాడు కృష్ణుడు. స్వయంవరం పోటీ మొదలైంది. అర్జునుడి కింద ఉన్న నీళ్లలో చూస్తూ పైన గుండ్రంగా తిరుగుతూ ఉన్న చేప యొక్క కంటిని బాణంతో గురిపెట్టాలి. కృష్ణుడు చెప్పినట్టుగానే అర్జునుడు ఏకాగ్రతతో మనసు లగ్నం చేసి గురిపెట్టాడు. అప్పుడు కృష్ణుడు కదులుతున్న నీటిని స్థిరంగా ఉండేలా చేశాడు. కాబట్టే దైవంపై భక్తితో ఉన్న పనులు దేవుడే చూసుకుంటాడు అంటే కుదరదు. మన ప్రయత్నం మనం తప్పక చేయాలి. మన చేతుల్లో లేనిది మాత్రమే దేవుడు మనకి అనుగ్రహిస్తాడని గుర్తుంచుకోవాలి. కాబట్టి మనం ఏదైనా సాధించాలి అంటే మన ప్రయత్నం అనేది ఎంతో ముఖ్యం అని చెప్పి ఈరోజు బాబాగారి సందేశంలో మీకు తెలియపరుస్తున్నానండి. బాబాగారు చెప్పినట్టుగానే శ్రద్ధ, సబూరి అనేది మన జీవితాలలో ఎంత ముఖ్యమైనవో మీరు తెలుసుకున్నారు కదా. అలాగే మనం ఏదైనా సరే నెరవేర్చు బాబా, నెరవేరాలి బాబా, నాకు అనుకున్నది జరగాలి బాబా అని కోరుకొని పూజలు చేసి ప్రార్థనలు చేస్తూ ఉంటాం. వాటితో పాటు మనం కూడా ప్రయత్నించాలి. మనం ప్రయత్నించనిదే భగవంతుడి అనుగ్రహం అనేది దొరకదు. మన ప్రయత్నంకు తోడు భగవంతుని ఆశీర్వాదం మన చేతుల్లో లేనప్పుడు తప్పక ఆయన మనకు అందిస్తాడు. కాబట్టి మనం చేయాల్సిన మనం పనులు చేస్తూ భగవంతుడి అనుగ్రహం కోసం ప్రార్థించాలి. మన సంకల్పాలను ఆయన దగ్గర పెట్టి నిజాయితీగా, నీతిగా శ్రమించి కష్టపడి మన లక్ష్యాన్ని పట్టుదలతో సాధించాలి అంటే ఓపిక, సహనం, నమ్మకం ఇవన్నీ కూడా ఎంతో ముఖ్యం. ఇవేనండి మనకు బాబాగారు ఈరోజు చూపించిన మంచి మార్గాలు, సందేశాలు. ఇవి ప్రతి ఒక్కరికి తప్పకుండా ఉపయోగపడతాయి. హడావిడిగా జరిగిపోవాలంటే ఏది జరిగిపోదు. కాలం అనేది మనకు అనుకూలించాలి. మనకు అనుకూలించేంత వరకు ఎదురు చూడాలి. ఇప్పుడు జరిగిపోవాలి అంటే ఏది కుదరదు కదా. కాబట్టి కాల సమ కాలానికి ఉన్న శక్తి ఎంత గొప్పదో మన ఓపికకి మించి అంత శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి ఓపికతో ఉండి ఏదైనా సాధించుకోవచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ బాబాగారి సందేశం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.